ఈ దముడు గురించి చెప్తూ ఒక మాట చెప్తారు ఋషులు. వాళ్ళ అమ్మలో ఇంద్రియ నిగ్రహ శక్తి బాగా ఉంది ఆవిడకి, తొందరపాటు ఎక్కడ కనబడదు. ఆమె గర్భిణిగా ఉన్నప్పుడు కూడా ఆ ఇంద్రియ నిగ్రహం పాటించినది అంతా గమనించారు ఋషులు. ఆ ఇంద్రియ నిగ్రహ లక్షణం పిల్లవాడికి వచ్చింది. అందుకే తల్లిదండ్రుల లక్షణాలు పిల్లలకు వస్తారని కూడా తెలుసుకోవాలి. ఈ విషయం కూడా పురాణ విజ్ఞానాల్లో ఒకటండి ఇక్కడ. అది పరీక్షిత్ మహారాజు ఉత్తరాగర్భంలో ఉన్నప్పుడే విష్ణుభక్తుడైపోయాడు. ఎందువల్ల? ఆ తల్లి ఎప్పుడూ ఇళ్లల్లో కృష్ణ కాలక్షేపమే, ఇంట్లో కృష్ణస్మరణ తప్ప మరొకటి లేదు. మా కృష్ణుడు మా కృష్ణుడు ఇవే పాండవుల ఇళ్లలో మరొకటి ఉన్నదా అండి? అదంతా గర్భంలో ఉన్నవాడికి వచ్చింది. ఇప్పుడైతే పిల్లలు పుడుతూనే రిమోట్లో ఏ నంబర్ నొక్కితే ఏదొస్తుందో చెప్పగలరు. ఎందుకంటే మాతృమూర్తి మొత్తం దానితోనే కాలక్షేపం చేసింది కనుక వచ్చేస్తే ఏం చేస్తాం కనుక వాడు హారర్ ఎలా ఉంటుందో, ఫ్యాంటసీ ఎలా ఉంటుందో అన్నీ చెప్పగలడు వాడు ఇక్కడ. అంటే సంస్కారాలు ఇలాంటి దౌహృది వృత్తాంతాలు చాలా మనకి పురాణాలు కనబడతాయి. మరి ప్రహ్లాద చరిత్ర ఏం చెప్పింది మీరు ఆలోచించండి. పురాణాల్లో ఉన్నటువంటి కథల్లో విజ్ఞానం. ప్రహ్లాద చరిత్రలో ఏమున్నది? మాతృగర్భంలో ఉండగానే కయాధు ఆమె పేరు, హిరణ్యకశిపుడి భార్య. నారద మహర్షి ఆశ్రమంలో ఉన్నది ఆ సమయంలో. అక్కడ హిరణ్యకశిపుడు తపస్సులో ఉన్నాడు. అప్పుడు ఆయన తన విద్య తాను చెప్పాడు అంతే. చెప్తుంటే ఆమె నిద్రపోయిందిట. చెప్తుంటే నిద్రపోవడం మహర్షులకు కూడా చూసే అవకాశం వచ్చింది ఇక్కడ. కానీ చెప్పేవట, ఎందుకంటే ఈమె వినకపోయిన ఒకటి రాక్షస స్త్రీ కాబట్టి తామసం బాగా ఉంటుంది, ఈమె వినదు, గర్భవతి అలసిపోయి ఉండొచ్చు. వాడు వింటాడని చెప్పాడు మహానుభావుడు ఇక్కడ. వాడు విన్నాడు, పుట్టిన దగ్గర నుంచి జ్ఞానే చూడండి ఇక్కడ. అందుకే మాతృగర్భము చొచ్చి మన్నది మొదలుగా చిత్తమచ్యుతు మీద చేర్చువా అని అంటాడు పోతన గారు ఇక్కడ. అవి సంస్కారాలండి. ఇవన్నీ మనకి ఏం చెప్తున్నాయి? తల్లులు జాగ్రత్తగా ఉంటే పిల్లలు బాగా ఉంటారు అని చెప్పడం కూడా సూచిస్తున్నది ఇక్కడ. ఎన్ని విషయాలు ఇక్కడ ప్రతి అవస్థ చెప్పారండి. అంతేకాదు ఆ సమయంలో స్త్రీకి ఒక పేరు పెట్టారు, దౌహృది అని. పురాణాల్లో ఉన్న పేరు. The scientific temperament of Purana తెలుసుకోండి. దౌహృది, డ్యూయల్ హార్ట్ అని అర్థం. దౌహృది అంటే ఆమె హృదయమే కాకుండా లోపల పిల్లాడు హృదయం కూడా తెలుస్తుంట. కనుక స్త్రీకి ఒక్కొక్క దశలో ఒక్కొక్క పేరు చెప్పారండి ఇక్కడ. గర్భవతి అయినప్పుడు తొలినాళ్లలో పేరు, తర్వాత దౌహృది అని పేరు. ఎన్ని అద్భుతమైన విషయములు ఇక్కడ పేర్లలోనే కనబడుతున్నాయి ఇలాంటి అర్థములు. మొత్తానికి ఇతడు దమము గుణంగా కలిగినవాడు. చిత్రం ఏంటంటే తల్లుల గుణాలు పిల్లలకు సంక్రమిస్తాయో, పిల్లల గుణాలు తల్లుల్లోంచి వ్యక్తమవుతాయో ఆ దశలో మనకు చెప్పలేమండి ఇక్కడ. అది గొప్ప విషయం. అందుకే ఇదే విషయాన్ని తీసుకున్న ధూర్జటి కాళహస్తి మహాత్మ్యంలో గొప్ప మాట అంటాడు. తిన్నడి అమ్మ, తిన్నడి అంటే కన్నప్ప, కన్నప్ప అమ్మ కడుపుతో ఉన్నప్పుడు ఎక్కడో శివలింగం దగ్గర చూడాలనిపించేదిట, శివలింగంకి నీళ్లు పోయాలనిపించేదిట, అది కూడా నోట్లో నీళ్లు వేసుకుని పోయాలనిపించేదిట. ఎందుకు? పుట్టబోయేవాడు బుద్ధులు అప్పుడు కనిపిస్తున్నాయా అన్నట్టుగా వర్ణించాడు మహానుభావుడు. అంటే మన పురాణాల సంస్కారం తర్వాత వచ్చినటువంటి కవుల మీద ఎలా ఉన్నదో పరిశీలించడం కోసం చిన్న సూచనగా చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి మరో కవిని కూడా ఇప్పుడు స్మరించుకున్నాం.